ప్రేమ తనతో చనువుగా ఉన్నప్పటి ఫోటోలతో బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఆమె మాజీ ప్రియుడు కళ్యాణ్. అసలు ప్రేమ మెడలో ధీరజ్ తాళి కట్టడానికి కూడా వీడే కారణం. అయితే తనను బ్లాక్మెయిల్ చేస్తున్నది కళ్యాణ్ అనే విషయాన్ని ధీరజ్ దగ్గర దాచేసింది ప్రేమ. నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ప్రేమను అడ్డంగా బుక్ చేసేసింది శ్రీవల్లి. ప్రేమ కళ్యాణ్ గాణ్ణి తరుముతున్న ఫోటో పేపర్లో పడడంతో దాన్ని తెచ్చి రామరాజు చేతిలో పెట్టింది శ్రీవల్లి. దాంతో రామరాజు, ఎవడాడు, నువ్వెందుకు తరుముతున్నావు అని నిలదీయడాన్ని నిన్నటి ఎపిసోడ్లో చూశాం. ఈ రోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, మామయ్య అడుగుతుంటే చెప్పవేంటి ప్రేమ, దేవుళ్లాంటి మామయ్య గారిని అవమానించడం కరెక్ట్ కాదు కదా, నేను మాట్లాడిన దాంట్లో తప్పేమైనా ఉందా మామయ్య గారండి అనంటుంది శ్రీవల్లి. అబ్బే నీ తప్పేం లేదమ్మా అనన్న గొర్రెమామ రామరాజు, చెప్పు ప్రేమ, అడుగుతుంటే చెప్పవేంటి, సమాధానమే లేదా, లేకపోతే సమాధానం చెప్పడం ఇష్టం లేదా, ఆ ఫోటోలో ఉన్న అబ్బాయి ఎవరు అని గట్టిగా నిలదీస్తాడు రామరాజు. దాంతో ప్రేమ దొంగ అనంటుంది. ఏంటి దొంగ అంటూ గుండెలు బాధేసుకుంటుంది శ్రీవల్లి. అది సరే కాని ఆ దొంగ వెనక నువ్వెందుకు పరిగెడుతున్నావు, ఎందుకు కొడుతున్నావు అని అడుగుతుంది శ్రీవల్లి. వాడు నా బ్యాగ్ లాక్కొని పారిపోతుంటే పట్టుకొని నాలుగు తగిలించి నా బ్యాగ్ తీసుకున్నాను అంటుంది ప్రేమ. ఇక నర్మద అందుకుని, అర్థమైంది కదా వల్లి అక్క, దొంగలు చాలా తెలివిగా తప్పించుకుంటున్నారులే, కాని ఏదో ఓ రోజు దొరికిపోతారు, వాళ్ళకా విషయం తెలియదు కదా వల్లక్క అనంటుంది. హా, అవి తర్వాత చూద్దాంలే కాని చూడు ప్రేమ, మరి ఈ విషయాన్ని నువ్వు మామయ్యతో ఎందుకు చెప్పలేదు, మామయ్యతో చెప్పడం పద్ధతని నీకు తెలీదా అనంటుంది శ్రీవల్లి. దాంతో ప్రేమ, నీకు తెలిసినంతగా నాకు తెలీదక్కా, ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి చిన్న విషయమే అనుకున్నాను, ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, ఇకపై చెప్తాన్లే అనంటుంది. ఇక వేదవతి అందుకుని, ఏం జరిగిందో ఏంటో అని ముందే తెలుసుకో, చిన్న చిన్న విషయాలకి రాద్ధాంతం చేయకు, ఈ పేపరేదో ముందు ప్రేమకు చూపిస్తే విషయం ఇంతవరకు వచ్చేది కాదు కదా, ఏదో పెద్ద కొంపలు మునిగిపోయినట్టు చేయకుండా అని అంటుంది. ఇంతలో రామరాజు అందుకుని, శ్రీవల్లి చేసిన దాంట్లో తప్పే ఉంది, అడగక ముందు చెప్పాలి కదా, చూడు ప్రేమ, ఇలాంటివి జరిగినప్పుడు చెప్పాలి కదా, నీకేదైనా అయ్యుంటే అనంటాడు. ఆ మాటతో శ్రీవల్లి మొహం వెలిగిపోతుంది. ఇక ధీరజ్ కల్పించుకుని, ఇంత చిన్న విషయానికి నట్టింట్లో డిస్కషన్ ఏంటోదినా, ప్రతి విషయాన్ని నాన్న దగ్గర పంచాయతీ పెట్టడం ఏం బాలేదు అనంటాడు. ఆ మాటతో గొర్రెమామ రామరాజు, ఈ ఇంట్లో చిన్న విషయమైనా పెద్ద విషయమైనా నా వరకు రావాల్సిందే, శ్రీవల్లి చెప్పిందని తనను అనడం కాదు, ఇలాంటివి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీది, ముందు అది చూసుకో అని చురకలు వేస్తాడు. ఇక వేదవతి అయితే శ్రీరామరామా అంటూ పెద్ద గండమే తప్పింది అని అనుకుంటుంది. ఇక శ్రీవల్లి అయితే, అమ్మ ప్రేమ, నేనడిగినప్పుడేమో పరుగే పెట్టలేదు అని అంది, ఇప్పుడేమో దొంగ అని ప్లేటు ఫిరాయించింది, అంటే దీని వెనుక ఏదో పెద్ద మతలబే ఉంది. ఆ ఫోటోలో ఉన్నది ఎవరో కనిపెడితే పుట్టలోని చీమలు బయటికొస్తాయి, అర్జెంటుగా ఆడెవడో కనిపెట్టేయాలి, కనిపెట్టి తీరుతాను అని అనుకుంటుంది శ్రీవల్లి. శ్రీవల్లి అలా అనుకుందో లేదో ఇలా ఎంట్రీ ఇస్తాడు కళ్యాణ్. ప్రేమ చేతిలో చావు దెబ్బలు తిన్నందుకు పగతో రగిలిపోతాడు.
బ్లాక్మెయిల్ చేస్తే నా దారిలోకొస్తుందనుకున్నాను, కాని నా మీదకే తిరగబడుతుందా? దానంతటదే నా దగ్గరకొచ్చేట్టు చేస్తా అని మిత్రుడితో అంటాడు కళ్యాణ్. ఇటు ధీరజ్ ప్రేమ కోసమే ఆలోచిస్తూ ఉంటాడు. తనేదో పెద్ద సమస్యలోనే ఉంది. తనని అలాగే వదిలేస్తే మరింత ప్రమాదంలో పడుతుంది. అదేంటో తెలుసుకోవాలి. ప్రేమని ఆ సమస్య నుంచి బయటపడేయాలి. ఆ సమస్య ఏంటో తెలుసుకోవడం ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో శ్రీవల్లి బొకే పట్టుకుని ఎంట్రీ ఇస్తుంది. ఇదిగో మరిది, నీ భార్య ప్రేమకి ఎవరో బొకే పంపించారు చూడు, ప్రేమకి వచ్చింది, ఇది పాడైపోతుంది, బయట పడేనా అని కావాలని అడుగుతుంది శ్రీవల్లి. దీనిపై ఊరు లేదు పేరు లేదు, కాని వన్ వీక్ అని మాత్రమే ఉంది అంటూ చిచ్చు పెట్టేస్తుంది. ఆ బొకేపై వన్ వీక్ అని రాసి ఉండడంతో ఏంటిది అని ఆలోచనలో పడతాడు ధీరజ్. అవును మరిది, ప్రేమ పుట్టినరోజు లేదు, మీ పెళ్లి రోజు కాదు, ఏమీ లేకుండా పేరు లేకుండా బొకే రావడమేంటి? బొకే వస్తే ఎవరైనా ఆనందపడతారు, కాని ప్రేమ ఈ బొకేని చూసి టెన్షన్ పడిపోయింది, ఎందుకో ఏమిటో పాపం అని చిచ్చు వెలిగించేస్తుంది శ్రీవల్లి. సరే మరిదిగారు, నేనికెళతాను అంటూ ధీరజ్ వైపు శ్రీవల్లి ఇస్తుందయ్యా లుక్కు మామూలుగా ఉండదు, గుడ్లు పీకి గోళీలాడాలనిపించేట్టుగా ఇస్తుంది లుక్సు. ఇక ధీరజ్కి ప్రేమ పడే టెన్షన్ ఒక్కొక్కటిగా గుర్తొస్తుంది. ప్రేమకి కవరు వచ్చిన తర్వాత నుంచే కంగారు మొదలైంది. ఆ రోజొచ్చిన కవరుపై కూడా పేరు లేదు, ఈ బొకేపై కూడా పేరు లేదు. అంటే ప్రేమనెవరో బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ముందా కవర్లో ఏముందో తెలుసుకుంటే ప్రేమ పడుతున్న టెన్షన్కి కారణమేంటో తెలిసిపోతుంది అంటూ గదిలోకెళ్లి మొత్తం తిరగేస్తాడు ధీరజ్. అతని చేతికి కళ్యాణ్ ప్రేమలు ఫోటోలున్న కవర్ దొరికేస్తుంది. ఇంతలో ప్రేమ కూడా వచ్చేస్తుంది. కాని ఆ కవర్లో ఫోటోలు మార్చేస్తుంది ప్రేమ. ఆ కవర్ ఎందుకు తీశావ్ అని అడుగుతుంది. ఆ కవర్ వచ్చినప్పటినుంచే నీలో భయం మొదలైంది. అడిగితే నువ్వు చెప్పడం లేదు. నిన్ను భయపెట్టే విషయమేంటో తెలుసుకోవాలని ఈ కవర్ వెతికాను అనంటాడు ధీరజ్. దాంతో ప్రేమ, నీకు ఆల్రెడీ చెప్పాను కదా ఆ కవర్లో కాలేజ్ లెటర్ ఉందని, వెతకాల్సిన అవసరమేంటి? నాకేం భయం లేదు, టెన్షన్ లేదు, నేను లేనప్పుడు నా వస్తువుల్ని తాకొద్దు అనంటుంది. దాంతో ధీరజ్ మాటలతో మనుషుల్ని మభ్యపెట్టొచ్చు కాని మనసుల్ని కాదు అనేసి వెళ్ళిపోతాడు. ఇక ధీరజ్ వెళ్ళాక మూలకుపోయి ఏడుస్తుంది ప్రేమ.